సుధీర్తో నాకు పెళ్ళి చేయండి అని లైవ్లో కన్నీళ్లు పెట్టుకున్న రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి గురించి మనందరికీ తెలిసిందే. దాదాపుగా బుల్లితెరలో అడుగుపెట్టి పది సంవత్సరాలు కావస్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ రిమార్క్ లేకుండా ప్రతి ఒక్కరితో చాలా మంచిగా కలిసిపోతూ ఉంటుంది. ఎక్కడ ఉన్నా చాలా సరదాగా ఉంటుంది. అందరితో కలిసిపోయే మనస్తత్వం కలిగిన వ్యక్తి అని చెప్పాలి రష్మి. అలాంటి రష్మి మరి సుధీర్ విషయంలో ఇలాంటి తుది నిర్ణయం తీసుకుంటుందని ఎవరూ అనుకోలేదు. ఎప్పుడు వారిద్దరి మధ్య ఉండేది ఫ్రెండ్ లాగానే ఉంటారు, లేదంటే కోప్పడతారే తప్ప ఏ రోజు కూడా వారిద్దరి మధ్య ప్రేమ చూడని ప్రేక్షకులందరూ కూడా ఇప్పుడు హవాక్కైపోతూ ఉన్నారు. సుధీర్ రష్మి ఇద్దరు పేర్లు వినిపిస్తే చాలు ఇక వైబ్రేషన్ అని చెప్పాలి బుల్లితెరలో. అలాంటి రష్మి మరి ఇప్పుడు నాకు సుధీర్కి పెళ్లి చేసేయండి అంటూ కూడా లైవ్లో కన్నీళ్లు పెట్టుకున్నారట. దాంతో మరి సుధీర్ సుధీర్ అంటే రష్మికి ఎంత ఇష్టమో ఇప్పుడు అర్థమవుతుంది. ఏ రోజు కూడా తన మనసులో మాట సుధీర్కి కానీ సోషల్ మీడియా వేదిక కానీ పంచుకొని రష్మి ఇప్పుడు లైవ్లో మాట్లాడడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉన్నారట. రష్మి ఇన్ని రోజులకు తన మనసులో మాట చెప్పింది, ఇక ఇద్దరు ఒకటయ్యే సమయం వచ్చింది అని చెప్పి ప్రేక్షకులు అభిమానులు సైతం సంబరాలు జరుపుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.